కొట్టబడి పర్వతములన్నీ ఘూర్నిల్లి సముద్రములన్నీ పొంగిపోయి భూమండలమంతా కలతచింది స్వామి నరసింహావతారం వచ్చింది ఇప్పటి వరకు విష్ణుమూర్తి ఉగ్రతత్వాన్ని పొందనటువంటి వాడు అపారమైనటువంటి కోపంతో తన యొక్క పరమ భక్తుడైనటువంటి ప్రహ్లాదు హిరణ్యక చెడు నిగ్రహించాడన్న కోపాన్ని ఆపుకోలేక ఉగ్ర నరసింహావతారమై వచ్చాడని లోకమంతా భీతిల్లిపోతే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆకాశంలో నిలబడి స్తోత్రం చేస్తుంది కశపుడు ఆ వెలుతురు చూడలేక స్వామి చుట్టూ తిరిగి గదాదండంతో కొట్టడానికి ప్రయత్నిస్తుంటే దేవతలు విడిచిపెట్టకుండా సంహరించమంటే ఒక్కసారి పెద్ద గర్జన చేస్తూ గబగబా వెళ్లి ఆ హిరణ్య యొక్క డొక్కల దగ్గర పట్టుకుని పైకెత్తి కలువులోకి పారిపోతున్నటువంటి ఎలుకని నాగుపాం పట్టుకొని పడగ పైకెత్తితే ఎలా ఉంటుందో అలా డొక్కల దగ్గర పట్టుకుని పైకెత్తి గడప దగ్గరికి తీసుకొచ్చి ఇంట్లో కాదు బయట కాదు గడప మీద పగలు కాదు రాత్రి కాదు ప్రదోషమేళ ఏ ఇతరమైనటువంటి ప్రదేశమునందు కాకుండా పంచ పైకి తీసి తొడల మీద పెట్టుకుని పంచ కట్టి ఉంటే దిక్కులుంటాయి పంచ పైకి తీస్తే దిక్కులుండవు అదొక శాస్త్రం ఇప్పుడు నేను దాని గురించి వ్యాఖ్యానం కుదరదు పంచ పైకి తీసి తొడల మీద పెట్టుకుని ఆ ప్రాణమున్నది కాదు ప్రాణము లేనిది కాదు జంతువు కాదు పావు కాదు ఆయుధం కాదు వస్త్రం కాదు శస్త్రం కాదు రాక్షసులు కాదు దేవతలు కాదు యక్షులు కాదు గంధర్వులు కాదు కిందెలు కాదు కింపురుషులు కాదు నరుడు కాదు జంతువు కాదు నరసింహమై ఆ గంగానది సుడితిరిగినట్టుగా ఉన్నటువంటి ఆ నాభి కనపడుతుండగా విశాలమైనటువంటి వక్షస్థలంతో పెద్ద పెద్ద ఆ దంతములతో దంస్థలతో దగ్గరగా చూస్తుంటే ఆయన ముఖం వంక చూసి మృత్యు ఆసన్నమైందని తెలివి తప్పి తలవాలి చేసినటువంటి హిరణ్యకశపుణ్ణి తొలల మీద వేసుకొని పెద్దగా పెరిగినటువంటి తన గోళ్లు ఆ కడుపులోకి దింపి చీల్చి ఆ గోళ్లని గొడ్డళ్లుగా చేసి వక్షస్థలంలో ఉన్న ఉరపంజరపు ఎముకటన్నింటినీ పోసేసి పటపట విరిచి ప్రేగులు తీసి మెళ్లో వేసుకుని ధారలుగా కారుతున్న నిత్తురు దోషిళ్లతో పట్టి తాగి కేసరములన్నీ నెత్తుటితో తడిసిపోతే పంచా తాను నెత్తుటితో తడిసి అక్కడ ఉన్న రాక్షస గణములన్నిటినీ సంహారం చేసి పెద్ద శబ్దాన్ని చేస్తూ ఆ ప్రేగులు తీసి మెళ్లో వేసుకుని గిరగిర తిప్పి డొల్లబడినటువంటి హిరంజకచపుడి శరీరాన్ని విసిరే భయంకరాకృతితో నడుస్తుంటే బ్రహ్మాది దేవతలందరూ స్తోత్రం చేశారు ఏమి నారసింహం ఏమి అద్భుతం ఏమి అవతారం ఇంతమంది స్తోత్రం చేస్తే ఆయన ప్రసన్నుడు కాలేదు అదే ఉగ్రభావనతో ఊగిపోతున్నాడు ఆయన ఆ ఊగిపోతున్న ఉగ్ర నరసింహుణ్ణి చూసి లక్ష్మీదేవిని పిలిచి అమానుగు నిత్యానపాయనివి ఆయన వక్షస్థలంలో ఉంటావు నిన్ను చూస్తే ప్రసన్నుడవుతాడు తల్లి దగ్గరికి వెళ్ళమన్నారు ప్రళయాక బింబంబు తగిది ఉన్నది కానీ పూర్ణిందు చంద్ర నిభము కాదు పూర్ణచంద్రబింబంలా ఉంటుంది నా భర్త ముఖం ఇంత కోపంగా ఉండడం నేను ఇప్పుడు చూడలేదు అయ్య బాబోయ్ నేను కూడా దగ్గరికి వెళ్ళనంది లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలలో లక్ష్మీదేవి దగ్గిరికి వెళ్ళడానికి భయపడిన అవతారం నరసింహావతారం